సంఖ్యాకాండము మొదటి అధ్యాయము వారు ఐగుప్తు దేశము నుండి బయలుపెళ్లిన రెండవ సంవత్సరం రెండవ నెల మొదటి తేదీని సినాయి అరణ్యమందలి ప్రత్యక్షపు గుడారంలో ఇహోవా మోషేతో ఇట్లనెను ఇస్రాయేలీల వంశముల చొప్పున వారి వారి పితరుల కుటుంబములను బట్టి వారి వారి పెద్దల చొప్పున మగవారినందరినీ లెక్కించి సర్వసమాజ సంఖ్యను వ్రాయించుము ఇస్రాయేలీలలో సైన్యముగా వెళ్ళు వారిని అనగా ఇరువది ఏండ్లు మొదలుకొని పైప్రాయము గల వారిని తమ తమ సేనలను బట్టి నీవును అహరోనును లెక్కింపవలను మరియు ప్రతి గోత్రంలో ఒకడు అనగా తన పితరుల కుటుంబంలో ముఖ్యుడు మీతో కూడా ఉండవలను మీతో కూడా ఉండవలసిన వారి పేళ్లు ఏవేవనగా రూబేను గోత్రములో షదేయూరు కుమారుడైన ఏలీనూరు షిమ్యోను గోత్రములో సూరి సూరిషద్దాయి కుమారుడైన షెలుమియేలు యూదా గోత్రంలో అమీనాదాబు కుమారుడైన నయస్సోను ఇసాకారు గోత్రములో నూయార్ కుమారుడైన నెతనేలు జబూలును గోత్రములో హేలోను కుమారుడైన ఏలియాబు ఏసేపు సంతానమందు అనగా ఎఫ్రాయిము గోత్రములో అమీహూదు కుమారుడైన ఎలీషామాయు మనషే గోత్రములో పెదానూరు కుమారుడైన గమలీయేలు బెన్యామీను గోత్రములో గిద్యోని కుమారుడైన అబీదాను దాను గోత్రములో అమీషద్దాయి కుమారుడైన అహీయేజరు ఆషేరు గోత్రములో వక్రాను కుమారుడైన పగియేలు గాదు గోత్రంలో దయూవేలు కుమారుడైన ఎలా సాపు నఫ్తాలి గోత్రములో ఏనాను కుమారుడైన అహీరా అనునవి వీరు సమాజంలో పేరు పొందినవారు వీరు తమ తమ పితరుల గోత్రములలో ప్రధానులు ఇస్రాయేలీల కుటుంబములకు పెద్దలను పేళ్లచేత వివరింపబడిన ఆ మనుషులను మోసే ఆహరణులు పిలుచుకొని రెండవ నెల మొదటి తేదీని సర్వసమాజమును కూర్చొను ఇరవదేండ్లు మొదలుకొని పైప్రాయం గలవారు తమ తమ వంశావళులను బట్టి తమ తమ వంశములను తమ తమ పితరుల కుటుంబములను తమ తమ పెద్దల సంఖ్యను తెలియచెప్పగా ఇహోవా అతనికి ఆజ్ఞాపించినట్లు సినాయి అరణ్యములో వారిని లెక్కించను ఇస్రాయేల్ ప్రథమ కుమారుడైన రూబేను పుత్రుల వంశావళి తమ తమ వంశములలో తమ తమ పితరుల కుటుంబములలో ఇరవై ఏండ్లు మొదలుకొని పైప్రాయం కలిగి సేనగా వెళ్ళు వారందరి సంఖ్యను తెలియచెప్పగా రూబేను గోత్రంలో లెక్కింపబడిన వారు నలబై ఆరు వేల మంది పుత్రుల వంశావళి తమ తమ వంశములలో తమ తమ పితరుల కుటుంబములలో ఇరవది ఏండ్లు మొదలుకొని పైప్రాయము కలిగి సేనగా వెళ్ళి వారందరి పెద్దల సంఖ్యను తెలియచెప్పగా షిమ్యోన గోత్రములో లెక్కింపబడిన వారు యాభై తొమ్మిది వేల మూడు వందల మంది అయి గాదుపుత్రుల వంశావళి తమ తమ వంశములలో తమ తమ పితరుల కుటుంబములలో ఏండ్లు మొదలుకొని పైప్రాయము కలిగి సేనగా వెళ్ళి వారందరి సంఖ్యను తెలియచెప్పగా లెక్కింపబడిన వారు యూదాపుత్రుల వంశావళి తమ తమ వంశములలో తమ తమ పితరుల కుటుంబములలో ఇరువది ఏండ్లు మొదలుకొని పైప్రాయము కలిగి సేనగా వెళ్ళు వారందరి సంఖ్యను తెలియచెప్పగా యూధాగోత్రములో లెక్కింపబడినవారు డెది నాలుగు వేల ఆరు వందల మంది అయిరి ఇస్సాకారు పుత్రుల వంశావళి తమ తమ వంశములలో తమ తమ పిత్రుల కుటుంబములలో ఇరవది ఏండ్లు మొదలుకొని పైప్రాయము కలిగి శానగా వెళ్ళి వారందరి సంఖ్యను తెలియచెప్పగా ఇస్సాకారు గోత్రములో లెక్కింపబడిన వారు యాభై నాలుగు వేల నాలుగు వందల మంది అయిరి జబులోని పుత్రుల వంశావళి తమ తమ వంశములలో తమ తమ పిత్రుల కుటుంబములలో ఇరవై ఏండ్లు మొదలుకొని పైప్రాయము కలిగి సేనగా వెళ్లు వారందరి సంఖ్యను తెలియచెప్పగా జబూలును గోత్రములో లెక్కింపబడిన వారు యాబై ఏడు వేల నాలుగు వందల మంది పుత్రుల వంశావళి అనగా ఎఫ్రాయిము పుత్రుల వంశావళి తమ తమ వంశములలో తమ తమ పిత్రుల కుటుంబములలో ఇరవది ఏండ్లు మొదలుకొని పైప్రాయము కలిగి సేనగా వెళ్ళి వారందరి సంఖ్యను తెలియచెప్పగా ఏసేపు గోత్రములో లెక్కింపబడిన వారు వందల మంది అయిరి మనషే పుత్రుల వంశావళి తమ తమ వంశములలో తమ తమ పితృ కుటుంబములలో ఇరవది ఏండ్లు మొదలుకొని పైప్రాయము కలిగి సేనగా వెళ్లి వారందరి సంఖ్యను తెలియచెప్పగా మనషే గోత్రములో లెక్కింపబడిన వారు ముప్పది రెండు వేల రెండు వందల మంది అయిరి బెన్యామీని పుత్రుల వంశావళి తమ తమ వంశములలో తమ తమ పితరుల కుటుంబములలో ఇరువది ఏండ్లు మొదలుకొని పైప్రాయము కలిగి సేనగా వెళ్ళి వారందరి సంఖ్యను తెలియజెప్పగా బెన్యామీను గోత్రములో లెక్కింపబడిన వారు ముప్పది ఐదు వేల నాలుగు వందల మంది అయిరి దానుపుత్రుల వంశావళి తమ తమ వంశములలో తమ తమ పితృల కుటుంబములలో ఇరువది ఏండ్లు మొదలుకొని పైప్రాయము కలిగి సేనగా వెళ్ళి వారందరి సంఖ్యను తెలియజెప్పగా దానుగోత్రములో లెక్కింపబడిన వారు అరవది రెండు వేల ఏడు వందల మంది పుత్రుల వంశావళి తమ తమ వంశములలో తమ తమ పితరుల కుటుంబములలో ఇరవది ఏండ్లు మొదలుకొని పైప్రాయం కలిగి సేనగా వెళ్ళు వారందరి సంఖ్యను తెలియజెప్పగా ఆషేరు గోత్రములో లెక్కింపబడిన వారు నలభది ఒక వేయి ఐదు వందల మంది అయి నఫ్తాలి పుత్రుల వంశావళి తమ తమ వంశములలో తమ తమ పితరుల కుటుంబములలో ఇరవది ఏండ్లు మొదలుకొని పైప్రాయం కలిగి సేనగా వెళ్ళి వారందరి సంఖ్యను తెలియజెప్పగా నఫ్తాలి గోత్రములో లెక్కింపబడిన వారు యాబై మూడు వేల నాలుగు వందల మంది అయి వీరు లెక్కింపబడిన వారు అనగా మోషేయు అహరోనును తమ తమ పితరుల కుటుంబములను బట్టి ఒక్కొక్కటిగా ఏర్పడిన ప్రధానులను లెక్కించిన వారు అట్లు ఇస్రాయేలీలలో తమ తమ పిత్రుల కుటుంబముల చొప్పున లెక్కింపబడిన వారందరూ అనగా ఇరవది ఏండ్లు మొదలుకొని పైప్రాయము కలిగి సేనగా బయలు వెళ్లిన ఇస్రాయిలీలందరూ లెక్కింపబడి ఆరు లక్షల ముప్పది వేల ఐదు వందల యాభై మంది అయిరి అయితే లేవీలు తమ పితరుల గోత్రము చొప్పున వారితో పాటు లెక్కింపబడలేదు ఎలయనగా ఎహోవా మోషేతో ఇలాగ సెలవిచ్చిండెను నీవు లేవీ గోత్రమును లెక్కింపకూడదు ఇస్రాయేలీల మొత్తమునకు వారి మొత్తమును చేర్చకూడదు నీవు సాక్ష్యపు గుడారం మీదను దాని ఉపకరణములన్నిటి మీదను దానిలో చేరిన వాటన్నిటి మీదను లేవీలను నియమింపు వారే మందిరమును దాని ఉపకరణములన్నిటిని మోయవలెను వారు మందిరపు సేవ చేయచ్చు దాని చుట్టూ దిగవలసిన వారై ఎందురు మందిరము సాగబోవునప్పుడు లేవీలే దాని విప్పవలను మందిరము దిగునప్పుడు లేవీయులే దాని వేయవలెను అన్ని సమీపించిన ఎడల వాడు మరణశిక్షను ఇస్రాయలీలు తమ తమ సేనల చొప్పున ప్రతివాడును తన తన పాలెములో తన తన ధ్వజమునొద్ద దిగవలను ఇస్రాయేలీల సమాజం మీద కోపము సాక్ష్యపు గుడారము చుట్టూ దిగవలను వారు సాక్ష్యపు గుడారమును కాపాడవలను ఎహోవా మోషకు ఆజ్ఞాపించిన వాటన్నిటిని తప్పకుండా ఇశ్రాయేలీయులు చేసిరి